అందమైన ఆకర్షణీయమైన పాలనురకు వస్తుంది. అదే మా స్పెషాలిటీ. ఇలా రెండు నిమిషాలు ఏకాగ్రతతో ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకో. ఆ ఆ తర్వాత గుడ్డనిలా నీళ్లలో ముంచి లేపాలి. తగతగలాడే తెలుపుతో మిలమిలలాడే మెరుపుతో మీ కళ్ళ ముందుంటుంది తెల్లటి బట్ట. సారీ సార్, ఇది ఇది నీళ్ళ.
No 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 no, నువ్వు లక్ష సార్లు చెప్పినా నేను ఒప్పుకోను. జనాభా లెక్కలు సేకరించమని ఉద్యోగం ఇచ్చి జీతం ఇస్తూ ఉంటే నువ్వు సబ్బులు అమ్ముకుంటూ తిరుగుతావా? I can't tolerate this. Prasad, ఇదిగో నిన్ను వారం రోజులు సస్పెండ్ చేస్తున్నాను.
Thank you sir, thank you very much.